హలో నమస్తే, నేను journalist ynr. వాలంటీర్లకు సంబంధించిన అంశంలో ప్రతిపక్షాల కారణంగా పెన్షన్లను పంపిణీ చేయలేకపోతున్నారు అనే వర్షన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. చాలా పెద్ద ఎత్తున వృద్ధులకు సంబంధించిన ఆడియోలు, వాళ్ళు మాట్లాడిన మాటల్ని బయటకు ప్రచారం చేసుకుంటుంది. న్యాచురల్గా పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం అధికార పార్టీ చేస్తోంది. 56 నెలలుగా కంటిన్యూస్గా ప్రతి నెల ఫస్ట్ తారీఖు తమ ఇంటి దగ్గర పెన్షన్లు అందుకుంటున్న లక్షల మంది లబ్ధిదారులు కూడా ఇప్పుడు పెన్షన్ల కోసం బయటికి రావాలి, సచివాలయం దగ్గరికి వెళ్ళాలి, ఇంకెక్కడికి వెళ్ళాలనే విషయంలో కొంత ఇబ్బంది పడుతూ వస్తున్నారు. ప్రభుత్వం పట్ల సానుకూలంగా ఉన్నారు లాంటి ఇంప్రెషన్ వీడియో బయట చూసినప్పుడు మనకు కలుగుతుంది. అయితే దీన్ని కౌంటర్ చేయడంలో ప్రతిపక్షాలకు ఒక స్ట్రాటజీ లేకుండా పోతుంది. దీన్ని పూర్తిగా వ్యతిరేకించాలా, లేకపోతే ప్రభుత్వాన్ని తప్పుపట్టాలా, ఇంకేం చేయాలి, ఇంకేం చేయాలనే దానిపైన ప్యానిక్లో తప్పులు చేసుకుంటూ పోతుంది. తెలుగుదేశం పార్టీ చెప్తోంది జగన్మోహన్ రెడ్డి వాంటెడ్లీ పెన్షన్లు రాకుండా అడ్డుపడుతున్నాడు, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కాబట్టి పెన్షన్లు ఆలస్యం చేస్తున్నాడు, పెన్షన్లు ఆలస్యం చేయడం కోసం ఇటువంటి ఒక కుయుక్తి పన్నుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు. సో ప్రభుత్వానికి రోజువారీ ఆదాయం ఉంటుంది, నెలకు పంచే పెన్షన్లు 700 కోట్ల రూపాయలు మాత్రమే. సో ఈ మాత్రం డబ్బులు ప్రభుత్వం దగ్గర లేవు అంటే ఖచ్చితంగా దాన్ని అటువంటి విమర్శని పెద్దగా ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. సో Nimmagadda Ramesh కుమార్కి సంబంధించిన అంశంలో వస్తున్న ఆరోపణలను ఎక్కడా ఏ ప్రతిపక్ష రాజకీయ పార్టీ కూడా పట్టించుకోవట్లేదు, దానిపైన రెస్పాండ్ అవ్వడానికి ముందుకు రావట్లేదు. అయితే ఈ క్రమంలో chandrababu నాయుడు గారు నేరుగా చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేసి ఇమీడియట్గా ఆల్టర్నేటివ్ మెజర్స్ చూడండి అని చెప్పారంట. chandrababu నాయుడు గారు చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేసి పెన్షన్లు ఇవ్వండి అని ఎలా చెప్తారు? chandrababu నాయుడు గారు ఆన్ what capacity సిఎస్కి ఫోన్ చేసి డైరెక్షన్ ఇస్తారు? అది ముఖ్యమంత్రి వాళ్ళు చూసుకుంటున్నారు కదా. సో chandrababu నాయుడు గారు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు, లేదా ఎలక్షన్ కమిషన్ అడగవచ్చు, కానీ ఫోన్ చేసి ఇమీడియట్గా ఆల్టర్నేట్ చూడండి అని ఆయన చెప్పేశారు అనేది ప్రచారం చేస్తున్నారు. సో ఆల్టర్నేట్ చూసే బాధ్యత చూడండి అని చెప్పిన మాట ఈసీ ఆల్రెడీ చెప్పింది. దానికి సంబంధించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు. పూర్తిగా నడవలేని వాళ్ళకి ఇంటి దగ్గరికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు, మిగతా వాళ్ళకి సచివాలయాలు ఇవ్వడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. సో సచివాలయాల దాకా వృద్ధులు రావడం వెనక మేము లేము అని చెప్పుకునే ప్రయత్నంలో తప్పులు చేస్తుంది ప్రతిపక్షం అని చెప్పడం నా ఉద్దేశం. ఇక్కడ pawan kalyan గారు చెప్తున్నారు, నా సినిమాలు రిలీజ్ అయితే థియేటర్ల దగ్గర రెవెన్యూ ఆఫీసర్లను పెడుతున్నారు కదా ప్రతి థియేటర్ దగ్గర, ఇప్పుడు ఎందుకు మీరు పంపిణీ చేయలేరు అంటున్నారు ఆయన. సో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఒక 1000-1500 థియేటర్లు ఉంటే 1000-1500 థియేటర్ల దగ్గర ఒక మనిషిని పెడితే కూడా 1500 మంది సరిపోతారు. కానీ 62 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వాలంటే ఎంతమంది ఆఫీసర్లు పెట్టాలి ప్రభుత్వం? అసలు ఉన్న వ్యవస్థను తీసేసి, ఉన్న వ్యవస్థను తీసేయాలని డిమాండ్ చేసి, ఉన్న వ్యవస్థపై రకరకాల అపవాదులేసి, ఆ వ్యవస్థ లేకుండా చేసే ప్రయత్నం మీరు చేసి, ఇప్పుడు ఆల్టర్నేట్ చూడడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిందని మాట్లాడడం ఏ రకమైన నైతికత అనేది న్యాచురల్గా ఎవరికైనా వచ్చే డౌట్. ఇక్కడ purandeswari గారు మరో మాట మాట్లాడుతున్నారు, డీబీటీ ద్వారా డైరెక్ట్గా డబ్బులు ఇస్తున్నారు కదా, ఇది ఎందుకు వేయలేరు అని. సో ఒక పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న purandeswari గారు ఇలా మాట్లాడడం కూడా ఆశ్చర్యం కలిగించింది. వృద్ధులు, వికలాంగులు, మిగతా వాళ్ళు వాళ్ళకి వచ్చే 2000-3000 రూపాయల పెన్షన్ని బ్యాంక్ అకౌంట్లో వేస్తే బ్యాంక్ అకౌంట్ నుంచి ఆ డబ్బులు డ్రా చేయడం కోసం మళ్ళీ బ్యాంక్కి వెళ్ళాలిగా, మళ్ళీ లేకపోతే ఏటీఎంలకు వెళ్ళాలిగా. గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకులు ఏటీఎంలు అందుబాటులో ఉండే పరిస్థితి ఉంటుందా? సో ఆ వృద్ధులు వెళ్ళి ఒక 1000 రూపాయలు 1500 ఏటీఎంల నుంచి డ్రా చేసుకునే పరిస్థితి, బ్యాంకుల నుంచి డ్రా చేసుకునే పరిస్థితి ఉంటుందా? అది సాధ్యమవుతుందా? సో ఇటువంటి ఫిజికల్ బ్యారియర్స్ ఉంటాయి కాబట్టే వాళ్ళు బయటికి కూడా వెళ్ళలేరు. కాబట్టే డబ్బులు నేరుగా తీసుకుపోయి వెళ్ళి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతోంది. సో డీబీటీ ద్వారా వేయొచ్చు, కానీ 52 నెలలుగా ఎందుకు మాట్లాడలేదు? డీబీటీ ద్వారా వేసేదానికి వాలంటీర్లు ఎందుకు అనే విషయాన్ని నిజంగానే ముందే మాట్లాడి ఉండొచ్చు, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? సో వాలంటీర్లకు సంబంధించిన ఇష్యూలో కన్ఫ్యూజన్ ప్రతిపక్ష పార్టీలో కనపడుతోంది. కన్ఫ్యూజన్ కారణంగా ప్రతిపక్ష పార్టీలే వాలంటీర్లు లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేశారనే విషయం అర్థమవుతుంది. దీంతోపాటు తెలుగుదేశం పార్టీ కంటే తెలుగుదేశం పార్టీ మీడియాకి ఆత్రం ఎక్కువ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ మీడియా చెప్తోంది, ప్రభుత్వానికి పంచడానికి చేత కాకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు డబ్బులు ఇవ్వాలంట, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ద్వారా పంచిచ్చేస్తుందంట. మరి సోయుండి మాట్లాడుతున్నారో లేదో తెలియదు కానీ ఈ తరహా వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీని ప్రజలను ఇంకా పలచం చేస్తున్నాయి. ఈవెన్ pawan kalyan గారు కూడా జన సైనికులు వెళ్ళి వృద్ధుల్ని సచివాలయం దగ్గరకు తీసుకెళ్లి వాళ్ళు పెన్షన్ తీసుకునేలా చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇంటి దగ్గర దిగబెట్టాలంట. మరి ఆ మాత్రం దానికి వాలంటీర్లు చేసిందేంటి? వాలంటీర్లు వెళ్తే అధికార పార్టీకి లాభం, అధికార పార్టీకి ప్రయోజనం చేస్తున్నారని మీరు ఆరోపిస్తున్న క్రమంలో మీ పార్టీ కార్యకర్తలు వెళ్ళి పెన్షన్ ఇప్పించారని చెప్పడం ఏంటి? దాన్ని ఎలా సమర్థించుకుంటారు? సో ఈ రకంగా మొత్తంగా బై అండ్ లార్జ్ చూసినప్పుడు అర్థమవుతోంది, ప్రతిపక్షాలు ప్యానిక్లో ఏం మాట్లాడాలో తెలియక రోజుకొకటి మాట్లాడుతున్నాయి. ఈ రోజుకొక మాట, రోజుకొక చర్చ తీసుకురావడం ద్వారా పెన్షన్లు పేదల ఇంటి దగ్గరికి వెళ్ళకపోవడానికి మేమే కారణమని వాళ్ళే ఒప్పుకున్నట్లు అవుతోంది.